నమస్తే. ఎన్నో విషయాలు న్యూమరాలజీకి సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. విశ్వక్సేన్ గారు కూడా చాలా విషయాలు చెప్పున్నారు ఆల్రెడీ. మొబైల్ నెంబర్స్కి సంబంధించి చేశాను, చాలా విషయాల్లో మాట్లాడున్నాం. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ మరు mangalya dharana అనేది వింటూ ఉన్నాం. ఎందుకు చేసుకోవాలి ఈ మరు mangalya dharana అంటే మళ్ళీ పెళ్ళి. మళ్ళీ పెళ్ళి ఏమిటి, కొత్త కాన్సెప్ట్, కామెడీగా ఉంది అని అనుకుంటున్నారా? దానివల్ల జరిగే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు విశ్వక్సేన్ గారు. ఒకసారి మీరు కూడా వినండి. ప్రముఖ numerologist, money power master, yoga guru Vishwaksen గారు నాతో పాటు ఉన్నారు. సో తనని అడిగి మిగిలిన విషయాలన్నీ తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో ఈ మరుమాంగళ్య ధారణ అసలు ఎందుకు చేసుకోవాలంటారు? పెళ్లి మళ్ళీ చేసుకోవచ్చా?
అయితే హిందూ సాంప్రదాయంలో ఉందండి కాన్సెప్ట్. యాక్చువల్గా మీరు చూడండి, కొన్ని కొన్ని ఏరియాల్లో పెళ్ళిళ్ళు రాత్రిళ్ళు జరుగుతాయి. తెలంగాణ ఏరియాలో అయితే సాధ్యమైనంత వరకు మార్నింగే జరుగుతుంది. కోస్తా కానీ రాయలసీమ కానీ ఇటువంటి ఆంధ్ర ఏరియాలో నైట్ పెళ్ళిళ్ళు జరుగుతాయి.
ఆ ముహూర్తం ఎప్పుడుంటే అప్పుడు చేసుకుంటారు.
అయితే ఎస్ చేసుకుంటారు. కానీ ఈ ఆంధ్ర ఏరియాలోనే నైట్ పెళ్ళిళ్ళు జరుగుతాయి, కానీ తెలంగాణలో మార్నింగే జరుగుతుంది ఎక్కువగా పెళ్ళిళ్ళు. అయితే ఎక్కువగా ఈ మరుమాంగళ్య ధారణ అంటే ఏంటంటే, మనం పెళ్లి చేసుకున్నప్పుడు మనకి ఏదో ఒక సమస్య వల్ల ముహూర్తం లేట్ అయింది, తాళి కొంత చెడు ముహూర్తంలో కట్టారు, దాని ద్వారా మన లైఫ్లో స్ట్రగుల్ అవుతున్నాయి అనేది కాన్సెప్ట్ వల్ల మళ్ళీ ఒక మంచి ముహూర్తం చూసి తాళి కట్టిస్తారు. దాన్నే మరుమాంగళ్య ధారణ అంటారు. ఈ మరుమాంగళ్య ధారణ అనేది కూడా మనం మంచి ముహూర్తం చూసి చేసుకునే దానికంటే న్యూమరాలజీ ద్వారా 1 and 1 కోడ్లో గనక చేసుకోగలిగితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే.
మీరు చూడండి, చాలామంది పెళ్ళైన తర్వాత మంచి సక్సెస్ని చూస్తారు. కొంతమంది పెళ్ళైన తర్వాత సక్సెస్లో ఉన్న వాళ్ళు కూడా డౌన్ అయిపోతూ ఉంటారు. కారణం ఏంటంటారు? చేసుకున్న అమ్మాయే కాదండి. అయితే తల్లిదండ్రులు ఏమనుకుంటారు, ఫలానా అమ్మాయిని మేము పెళ్లి చేసుకోవడం వల్ల మా అబ్బాయి లైఫ్ ఇలా అయిపోయింది అనుకుంటారు.
అవును.
అక్కడ అమ్మాయి ద్వారా కాదు, మీరు చేసుకున్న మ్యారేజ్ డేట్ అనేది మీకు తెలియదు చాలా మందికి. అయితే ఏ డేట్లలో పెళ్లి చేసుకుంటే ఇటువంటి నెగిటివ్స్ అన్ని జరుగుతాయి అంటే, మనం గతంలో చెప్పుకున్న 12 డేట్లలో కనుక మీరు పెళ్లిళ్ళు చేసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు స్ట్రగుల్గా, డిస్టర్బెన్సెస్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీరు చూడండి, ఈ సంతాన సమస్యలు రావడము, తర్వాత గర్భసంచి ప్రాబ్లం రావడము, పిల్లలు పుట్టకపోవడము, కొన్ని వందల హాస్పిటల్ చుట్టూ తిరుగుతారండి, సంతాన సమస్య ఉండదు. కొంతమంది పెళ్ళిళ్ళు అయితే తొందరగా విడిపోతున్నారు, అంటే విడాకులు తీసుకుంటున్నారు. అంటే ఒక 2 months 3 monthsలోనే విడాకులు తీసుకుంటున్నారు. మరి కొంతమందికి పెళ్ళైన తర్వాత ఏంటంటే ఉద్యోగంలో స్టెబిలిటీ ఉండదు, రకరకాలుగా ఉద్యోగాలు మారుస్తూ ఉంటారు. వ్యాపారం చేస్తున్న వ్యాపారంలో తగినంత లాభాలు ఉండవు.
కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం ఉండదు. కొంతమంది పెళ్ళైన తర్వాత అంతకుముందు బాగానే ఉంటారు, కానీ కుటుంబం నుంచి విడిపోతూ ఉంటారు. ఇవన్నీ జరుగుతాయి. ఏ డేట్లలో పెళ్లి చేసుకుంటే, నెగిటివ్ డేట్లలో పెళ్లి చేసుకుంటే, ఆ నెగిటివ్ డేట్స్ ఏంటి? రాహుకు సంబంధించిన డేట్స్ అండి. అంటే 4వ నంబర్ డేట్స్, అంటే 4, 13, 22, 31.
ఓకే.
మీరు చూడండి, ఎవరైనా సరే 4వ తేదీలో గనక మ్యారేజ్ అయ్యి ఉంటుందంటే చాలా చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి. భార్యాభర్తలు ఇద్దరు నువ్వెంత అంటే నేనెంత, ఎవ్వరు తగ్గరు, ఇద్దరు పోటాపోటీగా సమానంగా ఉంటారు.
ఓకే.
ఇంకా అలా ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ ఎలా ఉంటుంది మీరే ఊహించుకోండి. కాబట్టి లైఫ్లో వీళ్ళు స్ట్రగుల్ పడుతూనే ఉంటారు, ఇద్దరు ఎప్పుడు గొడవలే. ఇటువంటి వాళ్ళు మరు mangalya dharana చేసుకోవచ్చు.
ఓకే.
అదేవిధంగా 7 కేతు సిరీస్ 7, 16, 25 తేదీలలో పెళ్ళైన వాళ్ళు, వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తలు అయిష్టంగా ఉంటున్నారండి. ఎవరో ఒకరు బాగుంటే ఇంకొకరు అనాసక్తిగా ఉంటున్నారు. అటువంటి ఫ్యామిలీ ఆనందంగా ఉండే అవకాశం ఉందా? లేదు. కాబట్టి 7, 16, 25 తేదీలలో పెళ్ళైన వాళ్ళు కూడా వీళ్ళు మరు mangalya dharana చేసుకోవచ్చు. ఇంకోటి 8, 17, 26 అండి. 8, 17, 26 తేదీలో ఒక మ్యాజిక్ జరుగుతుందండి పెళ్ళైన వాళ్ళలో. వీళ్ళు స్ట్రగుల్స్ అనుభవించినప్పటికీ కూడాను సంతాన పరంగా చూస్తే పుడితే ఇద్దరు ఆడపిల్లలే పుడుతున్నారు, పుడితే ఇద్దరు మగపిల్లలే పుడుతున్నారు ఈ డేట్లో పెళ్ళైన వాళ్ళు. కాకపోతే ఇటువంటి వాళ్ళలో సెటిల్మెంట్ చాలా స్లోగా ఉంటుంది. ఇవి ఈ 9, 10 డేట్లు చాలా డేంజర్. కానీ ఇంకొక 3 డేట్లు ఉన్నాయండి, 5 నంబర్ సిరీస్ 5, 14, 23. ఈ 5 నంబర్ మెర్క్యూరీ నపుంసక గ్రహం అంటారు. అంటే దీంట్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే పుట్టే పిల్లలు కొంత అంగవైకల్యంగా పుట్టడం, లేక కొంత నపుంసక లక్షణాలతో పుట్టడం, అంటే ఈ జీన కొంత ఎఫెక్ట్గా ఉండే అవకాశం, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల పుడతారు వీళ్ళు. కాబట్టి ఈ 5వ నంబర్ వాళ్ళలో పెళ్ళిళ్ళైన వాళ్ళు కూడా మరుమాంగళ్య ధారణ చేసుకోవచ్చండి ఎక్కువగా.
ఓకే.
ఇటువంటి వాళ్ళు మాత్రమే మరుమాంగళ్య ధారణ చేసుకున్నప్పుడు చాలా బాగా కలిసి వస్తుంది. నేను గమనించింది ఎక్కువ ఏంటంటే ఎవరైతే 5వ తేదీలో పెళ్ళై ఉంటారో కొంతమంది విడిపోనప్పటికీ కూడాను భార్యాభర్తలు దూరంగా ఉంటున్నారు ప్రొఫెషన్ పరంగా, గొడవలతో కాదు, వృత్తిపరంగా. అబ్బాయి ఒక చోట ఉండడం, అమ్మాయి ఒక చోట ఉండడం ప్రొఫెషనల్గా చాలా గమనిస్తూనే ఉంటాం. కారణం ఏంటి అంటే ఆ date of birth, marriage date of birth.
ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్లో పెళ్ళైన వాళ్ళు 4, 13, 22, 31, 7, 16, 25, 8, 17, 26, 5, 14, 23 తేదీలలో పెళ్ళైన వాళ్ళు మీకు 50-60 సంవత్సరాల ఏజ్ వచ్చినప్పటికీ కూడాను రీమ్యారేజ్ చేసుకోగలిగితే మీ లైఫ్కి బాగుంటుంది. తర్వాత మీ ద్వారా వచ్చిన మీ సంతానం భవిష్యత్తు కూడా చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది.
ఓకే.
చాలామంది తల్లిదండ్రులు ఇబ్బంది పడుతుంటారండి, ఇంకా మా పిల్లలు సెట్ కాలేదండి, అసలు ఏంటి ప్రాబ్లం అనేది. కానీ మీ మ్యారేజ్ డేట్లో లోపం అనేది దాని ఎఫెక్ట్ దాని మీద పడుతుంది అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి ఎప్పుడైతే మీరు మరుమాంగళ్య ధారణ చేసుకుంటారో 100% సక్సెస్ అవుతారు. ఎలా చేసుకోవాలి మరుమాంగళ్య ధారణ అనేది? మనకు తిరుపతిలో చేసుకోవచ్చు అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తిరుపతి అనేది నిత్య కళ్యాణం పచ్చతోరణం.
అవును.
ప్రతి సంవత్సరం ఒక 3 డేట్లు ఉంటాయండి. ఆ 3 డేట్లలో మీరు మాకు కన్సల్ట్ కనుక అయితే ఆ డేట్లలో ఎప్పుడు మీకు మ్యారేజ్ అవుతుంది, ఎలా చేస్తారనే ప్రాసెస్ మీకు వివరించడం జరుగుతుంది.
రైట్.
ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయండి డేట్లు. మనకు బ్రహ్మముహూర్తంలో చేస్తారు, మార్నింగ్ 2 o'clock నుంచి 5 o'clock మధ్యలో చేస్తారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆఫ్టర్ మరుమాంగళ్య ధారణ తర్వాత 100% మీ లైఫ్లో మీరు మిరాకిల్ చూస్తారు. మీ వ్యక్తిగత జీవితం కావచ్చు, మీ సంతాన పరంగా కూడా కావచ్చు, అన్నీ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇదే మరుమాంగళ్య ధారణ రహస్యం అండి.
ఓకే. చాలా బాగా చెప్పారు. మీరు ఏ డేట్లో మ్యారేజ్ చేసుకున్నారు ముందు ఒకసారి అది ఆలోచించండి. ఈ డేట్స్ ఏమన్నా మీకు మ్యాచ్ అయి ఉన్నాయా? మ్యాచ్ అయితే ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మళ్ళీ అంటే మన ఇంట్లో మన భాగస్వామితోనే కదా మళ్ళీ పెళ్లి చేసుకునేది, తప్పేం లేదు, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. మ్యారేజ్ డేస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఒకసారి మ్యారేజ్ మళ్ళీ రీమ్యారేజ్ లాగా చేసుకుంటే మరుమాంగళ్య ధారణ చేసుకోవడం వల్ల మంచి సక్సెస్ ఉంటుంది, ఫ్యామిలీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్తూ ఉన్నారు విశ్వక్సేన్ గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చిందా వీడియో? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల కోసం ఇంకా సంప్రదించాలి, విశ్వక్సేన్ గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.